ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ డిసెంబర్ 1కి అమావాస్య. జనరల్గా అమావాస్య వస్తుంది, కానీ ఇది స్పెషల్ అమావాస్య. మిగిలిన అమావాస్యల మాదిరిగా కాకుండా ఎక్కువ శుభ ఫలితాలను ఇచ్చే అమావాస్యగా చెప్పవచ్చు. మరి దీనివల్ల లాభం ఏంటంటే కొన్ని రాసుల వారికి పట్టిందల్లా బంగారం కాకపోతుంది ఈ అమావాస్య నుంచి ఒక నెల రోజులు. సో అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. డిసెంబర్ 1న వచ్చే అమావాస్య మిగిలిన అమావాస్యల మాదిరిగా కాకుండా ఎక్కువగా శుభ ఫలితాలను ఇస్తుంది. వృశ్చిక రాశి చంద్రుడికు నీచ రాశి. అయితే ఈ రాశిలో రవిచంద్రులు కలవడంతో పాటు వాటితో బుధుడు కూడా కలవడం, పైగా గురువు పూర్ణ దృష్టితో ఈ రవిచంద్రుల కలయికను చూడటం, ఇక్కడ చంద్రుడికి పౌర్ణమి నాటి పూర్ణచంద్రుడి బలం కలుగుతుంది. దీనివల్ల వృషభ రాశి, కర్కాటక రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీన రాశుల వరకు పట్టిందల్లా బంగారం అయితే అవుతుంది. ఈ రాశులకు ఏం శుభ ఫలితాలు కలగబోతున్నాయి ఈ నెల అంతా అనేది, అంటే డిసెంబర్ నెల అంతా అనేది అన్ని వృషభం, కర్కాటకం, తుల, వృశ్చికం, మకరం, మీన ఈ రాశులకు మరి ఏం జరగబోతుందో, అంటే మేలు మంచి ఏం జరగబోతుందో, పట్టిందల్ల బంగారం ఎందుకు అవుతుందో తెలుసుకుందాం. ఈ రాశులకు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా, ఎటువంటి కార్యక్రమం తలపెట్టినా కూడా తప్పకుండా సత్ఫలితాలు ఇస్తుంది. ఉద్యోగం కానీ పెళ్లి ప్రయత్నాలు కానీ ఘన విజయాలు సాధిస్తారు. వృత్తి కానీ ఉద్యోగ వ్యాపార పరంగా కాకుండా ఇతర ప్రయత్నాల ద్వారా కూడా ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. శుభవార్తలు, శుభం ఎక్కువగా జరుగుతుంది. అలాగే ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందే అవకాశం ఉంది. ఉద్యోగంలో మీ శక్తి సామర్థ్యాలకు సరైన గుర్తింపు కూడా లభిస్తుంది. ఆ లభించడమే కాకుండా ఒక వెలుగు వెలిగే అవకాశం కూడా చాలా ఉంది. ఇక సామాజికంగా గౌరవ అభిమానాలు అనేవి వృద్ధి చెందితే లాభదాయక స్నేహ సంబంధాలు కూడా పెరుగుతాయి. అలాగే మీరు ఉద్యోగపరంగా ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశం ఉంది. గృహము, వాహన ప్రయత్నాలను కూడా చేపడతారు. కుటుంబంలో, జీవితంలో సుఖ సంతోషాలు అనేవి వెల్లివిరుస్తాయి. అనారోగ్యాల నుంచి చాలా వరకు కూడా ఉపశమనం లభిస్తుంది. మీకు ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. ఆస్తి పాస్తుల విలువ పెరుగుతుంది.
ఇక ఉన్నత పదవులు చేపట్టే అవకాశం కూడా ఉంది. ఉన్నత స్థాయి కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి నిశ్చయమయ్యే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు విజయాలు కూడా సాధిస్తారు. మంచి గుర్తింపు లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక మీరు నిరుద్యోగులైతే అనేక ఆఫర్లు మీరు అందుకోబోతున్నారు. మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న శుభవార్తలు కూడా వింటారు. రావాల్సిన డబ్బంతా అప్రయత్నంగా చేతికైతే అందుతుంది. ఆస్తి వివాదాలు తేలిగ్గా పరిష్కారం చేసుకుంటారు. అలాగే అన్ని ప్రయత్నాలు కూడా సఫలం అవుతాయి ఈ రాశులకు. కాబట్టి ఇందులో మీరు ఆశ ఉంటే ఈ అమావాస్య నుంచి అంటే రేపటి నుంచి డిసెంబర్ మొత్తం నెలంతా కూడా మీకు శుభ ఫలితాలు ఉన్నాయి. ఇందులో మీరు ఆశ ఉంటే hats off. Thank you for watching.